హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna Academy. So ఈ రోజు వీడియో ఏంటంటే సైనిక్ స్కూల్కి సంబంధించి లాస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ రాసి సో అన్ని ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ కి అటెండ్ అయ్యి ఎక్కడా కూడా సీట్ రాలేదని చెప్పి ప్రస్తుతానికి బాధపడే విద్యార్థులు కానీ, సో సైనిక్ స్కూల్స్ లో మేము ఖచ్చితంగా మా పిల్లలు చదివించుకుందాం అనుకునే పేరెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే మీకు ఇది చాలా మంచి వీడియో అండి. హండ్రెడ్ పర్సెంటేజ్ సైనిక్ స్కూల్స్ లో సీట్ అనేది వచ్చే అవకాశం అయితే మనకి ఇప్పుడైతే ఉందన్నమాట. సో అది ఎలా ఏంటి అనేది మీకు క్లియర్ గా మీకు చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటంటే మన Annapurna Academy త్రూ మీరు వెళ్ళినట్లయితే హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్ అనేది వస్తుంది. ప్రాసెస్ అనేది మీకు చెప్తాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు కంప్లీట్ గా ప్రాసెస్ అనేది అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు Bhagya raju. గత లెవెన్ ఇయర్స్ గా నేను navodaya Sainik school RMS కి సంబంధించి ట్రైనర్ గా వర్క్ చేయడం అయితే జరుగుతుందని. మన సౌత్ ఇండియాలో ఉన్న అన్ని సైనిక్ స్కూల్స్ లో కూడా మన ఇన్స్టిట్యూట్ నుంచి వెళ్ళిన స్టూడెంట్స్ అయితే ఉన్నారు. ఓకేనా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ so ఇది
వీడియోలోకి మనం వెళ్ళినట్లయితే so last year Sainik school examination రాసి సో చాలా మంది స్టూడెంట్స్ అయిన వాళ్ళు క్వాలిఫై అవుతున్నారు. వాళ్ళు ఈ కౌన్సిలింగ్ కి అప్లై చేసుకొని సో లాస్ట్ రౌండ్ ఎండ్ అయ్యేంత వరకు కూడా సో చాలా మంది స్టూడెంట్స్ కి సీట్స్ అనేవి రాలేదు. సో పేరెంట్స్ అనే వాళ్ళు చాలా బాధపడుతున్నారు, మాకు సైనిక్ స్కూల్స్ లో సీట్ వస్తే సో మేము చదివించే వాళ్ళం అని చెప్పేసి సో చాలా బాధపడుతున్నారు. మీకు ఇది చాలా చాలా మంచి అవకాశం అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు హెల్ప్ అనేది అవుతుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ మీ పిల్లలకి సైనిక్ స్కూల్స్ లో సీట్ అయితే వస్తుంది అనమాట. సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు అనమాట. ఓకేనా? So first of all process మనం చూసుకున్నట్లయితే Sainik school ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ సైనిక్ స్కూల్స్ లో మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ మనకి అడ్మిషన్స్ అనేవి కంప్లీట్ అయితే అయిపోయాయి అనమాట. So coming to private Sainik schools మనం చూసుకున్నట్లయితే చాలా స్కూల్స్ లో మనకి ఇంకా అడ్మిషన్స్ కంప్లీట్ అవ్వలేదు, ఇంకా మనకి చాలా పెండింగ్ సీట్స్ అనేవి ఉన్నాయి. ఓకేనా? కాకపోతే ఇప్పుడు చూసుకున్నట్లయితే స్పాట్ రౌండ్ ఏదైతే ఉందో స్పాట్ రౌండ్ మనకి ఒకటే కండక్ట్ చేయడం అయితే జరిగింది. దాంతో మనకి స్పాట్ రౌండ్స్ అనేవి క్లోజ్ చేసేసారు. ఓకేనా? సో క్లోజ్ చేసేసేయడం వల్ల ఇంకా ప్రైవేట్ సైనిక్ స్కూల్స్ లో ఆల్రెడీ చాలా మంది పేరెంట్స్ నాకు కాల్ చేశారు. సో ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రైవేట్ సైనిక్ స్కూల్స్ లో ఇంకా చాలా సీట్స్ అనేవి ఉన్నాయండి. వస్తే ఇంకొక రౌండ్ వచ్చే అవకాశం అనేది ఉంది, లేకపోతే ఏదో ఒక ప్రాసెస్ అయితే ఉంటే ఉండొచ్చు అని చెప్పేసి నేను చాలా మంది పేరెంట్స్ చెప్పాను. ఈ రోజు ఆ రోజు రావటం అయితే జరిగిందండి. నెక్స్ట్ ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ అనేవి లేవు. సో చాలా క్లియర్ గా మీకు చెప్తున్నాను, ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ అయితే ఇంకా లేవు. అయితే సార్ మనకి సైనిక్ స్కూల్స్ లో సీట్ ఎలా వస్తుందని చెప్పి మీరు ఒక ప్రశ్న అయితే అడుగుతారు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ముందునే చెప్పడం జరిగింది, మన Annapurna Academy అనేది స్టార్ట్ చేసే నేటికి లెవెన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిందండి. సో ఏదైతే మనకి సౌత్ ఇండియాలో ఉన్న సైనిక్ స్కూల్స్ అన్ని స్కూల్స్ లో కూడా మన స్టూడెంట్స్ అయితే మనకి సో చాలా ఇయర్స్ నుంచి అక్కడ చదవటం అయితే జరుగుతుంది. అడ్మిన్ టీమ్ తో మనకు కూడా ఎంతో కొంత సంబంధం అయితే ఉండటం అయితే జరిగింది. ఓకేనా? సో కమింగ్ టు మనకి ఆంధ్రప్రదేశ్ లో చూసుకున్నట్లయితే రెండు సైనిక్ స్కూల్స్ అయితే మనకి ప్రైవేట్ సైనిక్ స్కూల్స్ ఉన్నాయి. గవర్నమెంట్ సైనిక్ స్కూల్ నుంచి పక్కన పెట్టేసాయండి, అక్కడ అడ్మిషన్స్ అనేవి ఇంకా హండ్రెడ్ పర్సెంటేజ్ ఫిల్ అయిపోయాయి. ప్రైవేట్ సైనిక్ స్కూల్స్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో రెండు స్కూల్స్ ఉన్నాయి. ఒకటి నేతాజీ సైనిక్ స్కూల్ ఒకటి ఉంది విజయవాడలో ఉంది. అండ్ మనకి తిరుపతిలో మనకి వెరిటాస్ సైనిక్ స్కూల్ అనేది ఉంది. వెరిటాస్ సైనిక్ స్కూల్ వచ్చి మనం చూసుకున్నట్లయితే వాళ్ళు సైనిక్ స్కూల్ అప్రూవల్స్ రాకముందునే ఏంటంటే సో చాలా అడ్మిషన్స్ అనేవి వాళ్ళు ముందుగానే తీసుకోవడం జరిగింది కాబట్టి సో అక్కడ మనకి అడ్మిషన్స్ అనేవి కంప్లీట్ అయితే అయిపోయి ఇంకా అఫీషియల్ గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటనేది వాళ్ళు కంప్లీట్ గా మనకి చెప్పడం అయితే జరగట్లేదు. ఎందుకంటే వాళ్ళు చేంజ్ చేసుకునే అవకాశం అనేది ఉంది కాబట్టి సో అక్కడ మనకి ఇంకా అడ్మిషన్స్ అనేవి మాక్సిమం లేకపోవచ్చు ఇంకా. ఓకేనా? సో కమింగ్ టు మనకి విజయవాడలో చూసుకున్నట్లయితే నేతాజీ సైనిక్ స్కూల్. సో చాలా మంచి స్కూల్ అండి. సో వాళ్ళు మనకి ఏదైతే ప్రాసెస్ చెప్పారో ఆల్రెడీ నేను ప్రీవియస్లో ఒక వీడియో చేయడం జరిగింది, ఆ వీడియో మీరు చూడండి. సో కంప్లీట్ గా స్కూల్ కి సంబంధించి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఉండటం అయితే జరుగుతుంది అందులో. సో స్కూల్ అయితే చాలా మంచి స్కూల్ అనమాట. ఈ ఇయరే మనకి స్టార్ట్ అవడం వల్ల మొన్ననే మనకి స్పాట్ రౌండ్ ఏదైతే ఉందో స్పాట్ రౌండ్ కి ఆ స్కూల్ రావటం అయితే జరిగింది. ఒకే ఒక రౌండ్ కి ఆ స్కూల్ రావటం జరిగింది. నెక్స్ట్ రౌండ్స్ మరి లేవు కాబట్టి సో మనకి సీట్స్ అనేవి కొన్ని సీట్స్ ఇంకా అవైలబుల్ గా మనకి నేతాజీ సైనిక్ స్కూల్స్ అయితే ఉన్నాయి. కొన్ని సీట్స్ అనేవి ఇంకా అవైలబుల్ గా ఉన్నాయి. సో వాళ్ళు మనకి చెప్పడం ఏంటంటే, సార్ మీ ఇన్స్టిట్యూట్ నుంచి ఎవరైనా స్టూడెంట్స్ ఉన్నట్లయితే సో మాకు చెప్పండి, మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళు ఆల్రెడీ మనకి సైనిక్ స్కూల్ స్పాట్ రౌండ్ లో కూడా నేను కొంతమంది విద్యార్థుల యొక్క లిస్ట్ అనేది వాళ్ళకి ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇచ్చిన ప్రతి స్టూడెంట్ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్ అనేది వచ్చేసింది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనకి ఏంటంటే సో నిన్ననే మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది ఇంకొక త్రీ డేస్ అయితే ఉంటుందమ్మా. సో ఎవరైతే సైనిక్ స్కూల్స్ లో హండ్రెడ్ పర్సెంటేజ్ మేము జాయిన్ అవుతాము సార్, మాకు సీట్ కావాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే నాకు అప్రోచ్ అవ్వండి, మిగతా వాళ్ళు అయితే మాత్రం అప్రోచ్ అవ్వద్దు. సో మాకు ఖచ్చితంగా కావాలి అని మీరు అప్రోచ్ అయినట్లయితే హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు నేను సీట్ ఇచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో టైం పాస్కి అయితే మాత్రం సో ప్రాసెస్ తెలుసుకోవడానికి అని చెప్పి ఇలా టైం వేస్ట్ అయితే చేయొద్దు. హండ్రెడ్ పర్సెంటేజ్ చదువుదాం అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు నాకు కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? సో మీకు ఖచ్చితంగా అడ్మిషన్ అనేది కన్ఫర్మ్ అనేది అయిపోతుంది. సార్ ప్రాసెస్ ఏంటి? ఓకేనా? సో మీకు మన Annapurna Academy నెంబర్ అనేది కింద స్క్రోల్ అవుతుంటుందండి, అది నా పర్సనల్ నెంబర్. ఒకసారి జాగ్రత్తగా చూడండి, రాసుకున్న నెంబర్ సేవ్ చేసుకోండి. Seven three nine six nine six double one nine eight ఇది నా నెంబర్ అనమాట. సో ఈ నెంబర్కి మీ యొక్క వాట్సాప్ నుంచి స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ నాకు ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? సో స్టూడెంట్ యొక్క డీటెయిల్స్ ఏంటంటే నేమ్, అలాగే అప్లికేషన్ నెంబర్ అండ్ స్టూడెంట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయో ఆ మార్క్స్, అండ్ మీరు ఏ ఏరియా నుంచి నాకు సో మెసేజ్ చేస్తున్నారో ఆ ప్లేస్ కూడా నాకు పంపించండి. ఓకేనా? సో నేను ఎవరైతే విద్యార్థులు నాకు లిస్ట్ పంపించారో వాళ్ళందరినీ కూడా ఒక షార్ట్ లిస్ట్ చేసుకొని సో వాళ్ళందరినీ కూడా నేను ఏంటంటే సో నేతాజీ సైనిక్ స్కూల్స్కి ఆ లిస్ట్ అనేది ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. నేను ఏదైతే లిస్ట్ ఫార్వర్డ్ చేశానో హండ్రెడ్ పర్సెంటేజ్ ఆ పిల్లలందరికీ కూడా సీట్ అనేది వచ్చేస్తుంది. సో అందులో ఎటువంటి డోకా లేదు. అయితే చాలా మంది పేరెంట్స్ ఇంకో డౌట్ అడుగుతారు, సార్ మీ సర్వీస్ చేసినందుకు ఏమైనా అమౌంట్ తీసుకుంటారా అని చెప్పేసి. సో పేరెంట్స్కి నేను చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే, మీరు నాకు ఇప్పుడేమి నాకేం మనీ ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీ పిల్లలకి ఏమైనా సీట్ వచ్చిందంటే మీరు హ్యాపీగా ఉన్నట్లయితే ఎంతో కొంత ఇవ్వండి. సో నేను దాన్ని కాదనట్లేదు అనమాట, లేదు అనుకుంటే లేదు, ఓకేనా. సో మీరు చేయవలసింది ఏంటంటే, సో ఇప్పటికి కూడా చాలా మంది పేరెంట్స్ అనేవి కాల్ చేస్తున్నారు, సార్ మా పిల్లలకి సైనిక్ స్కూల్లో చదివించాలని ఉంది, సో ఇంకా అవకాశం లేదు, ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి, ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి అని చెప్పి చాలా మంది పేరెంట్స్ అనేవాళ్ళు కాంటాక్ట్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో అది కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. సో ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా చదవాలి. ఇప్పటివరకు నాకు చాలా మంది కాల్స్ చేశారు కదా, సో నాకు కాల్ చేయండి, సో డీటెయిల్స్ అనేవి పంపించండి. సో హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు అనేది సీట్ ఇచ్చి ఇప్పించే బాధ్యత నాదనమాట. సో ఇంకా ఈ ప్రాసెస్ అనేది త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. అటువంటి పేరెంట్స్ ఎవరైనా, విద్యార్థులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. మళ్ళీ ఈ ఛాన్స్ మీకు రాదు. ఇన్ ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఛాన్స్ వచ్చే అవకాశం అనేది ఉండదు. ఎందుకంటే వితౌట్ ఈ కౌన్సిలింగ్ రౌండ్స్ లేకుండా జస్ట్ మీరు ఒక రిఫరెన్స్ ఇవ్వడం ద్వారా ఒక రిఫరెన్స్ ఇవ్వడం ద్వారా సైనిక్ స్కూల్స్లో సీట్ రావటం అంటే చిన్న విషయం కాదండి. ఒక సింగిల్ రిఫరెన్స్ ద్వారా మీకు సీట్ అనేది వచ్చేస్తుంది అంటే చిన్న విషయం కాదు. సో ఖచ్చితంగా మీకు రిఫరెన్స్ అనేది మన అన్నపూర్ణ అకాడమీకి సంబంధించిన ఎవరైతే యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న స్టూడెంట్స్ ఉన్నారో ఇది మీకు మంచి అవకాశం అనమాట. ఎందుకంటే మన ఆల్రెడీ అన్నపూర్ణ అకాడమీకి సంబంధించి లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అరౌండ్ ఎయిటీ పర్సెంటేజ్ స్టూడెంట్స్ అనేవాళ్ళు సైనిక్ స్కూల్స్లో జాయిన్ అయిపోయారు అనమాట, ఓకేనా. సో అయితే గవర్నమెంట్ సైనిక్ స్కూల్ ఆల్రెడీ మనకి యాప్ ఏదైతే ఉందో యాప్లో మీకు గవర్నమెంట్ సైనిక్ స్కూల్స్లో జాయిన్ అయిన విద్యార్థుల లిస్ట్ అయితే ఇవ్వటం జరిగింది. మళ్ళీ తర్వాత స్పాట్ రౌండ్లో కూడా కొంతమంది జాయిన్ అయ్యారు, ఇంకా వాళ్ళు యాడ్ చేయలేదన్నమాట. ఇంకా రిమైనింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా ప్రైవేట్ సైనిక్ స్కూల్స్లో జాయిన్ అయిపోయారు అనమాట, ఓకేనా. సో రిమైనింగ్ ఏదైతే ఆ ఫిఫ్టీన్ పర్సెంటేజ్ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అసలు క్వాలిఫై అవ్వలేదు, వాళ్ళకి ఛాన్స్ అనేది ఇంకా లేదు, ఓకేనా. ఇప్పుడు మన అన్నపూర్ణ అకాడమీకి ఫాలో అవుతూ సో చాలా కాలం నుంచి మన Annapurna academy YouTube channel follow అవుతున్న పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ చాలా మంది ఉంటారు. వాళ్ళకి ప్రాసెస్ అనేది ఏంటి తెలియదు, ఎలా జాయిన్ అవ్వాలో తెలియదు. మీకు ఇది మంచి అవకాశం అనమాట. సో సింగిల్ మెసేజ్తో మీకు ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. నాకు కాల్ చేయండి. సో కాల్ చేసినట్లయితే మీకు ప్రాసెస్ క్లియర్గా చెప్తాను ఎలా చేయాలి ఏంటనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే ఈ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేయండి, నేను లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటాను. సో తర్వాత వీలైతే నా ఫ్రీ టైం చూసుకొని మీకు అందరికి కాల్ చేయడం అయితే జరుగుతుంది, ప్రాసెస్ చెప్తాను. సో దాని ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ సీట్ అనేది గ్యారంటీగా వచ్చేస్తుంది అనమాట, ఓకేనా. సో ఖచ్చితంగా ఎవరైతే సైనిక్ స్కూల్లో మీ వీడియో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ దగ్గర ఆ స్టూడెంట్స్ లేకపోయినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మెంబర్స్ ఎవరైనా ఉన్నా సరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. సో ఖచ్చితంగా వాళ్ళకి ఇది హెల్ప్ అయితే అవుతుంది అనమాట, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. అప్పటి వరకు అందరికీ గుడ్ బై.